నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు అనేది కూడా మనకు ప్రారంభం అవుతున్నాయి. ఎక్కువగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి పితృశాపాలు, పితృకర్మలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ నర్మదా నది పుణ్యక్షేత్రంలో మరి నర్మదా నది పుష్కరాలలో పద్దెనిమిది బీజాక్షరాలు కనుక నిమజ్జనం చేసినట్టయితే, ఆ యొక్క నిమజ్జనం చేసిన తర్వాత ఆ జలాన్ని కనుక నెత్తి మీద జల్లుకున్నట్టు, తల మీద జల్లుకున్నట్టయితే మీకున్నటువంటి కర్మలన్నీ కూడా పోయి మంచి ఆస్తి ఐశ్వర్యం అనేది కూడా మీకు అద్భుతంగా దక్కుతాయి. అంటే దీర్ఘాయుష్యు పెరుగుతుంది, ఆ మీకు ఆరోగ్య సమస్యల నుండి బయటపడిపోతారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు వీలైతే నేను పంపిస్తాను, మీరు వెళ్తానంటే, లేదు అంటే నా ద్వారా మీరు చేయించుకుంటానంటే కూడా నేను చేస్తాను. దీనికి పెద్దగా ఛార్జెస్ అయితే ఏం తీసుకోను. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.